ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. భాగ్యశాలి ఆత్మ గురించి బాబా చెప్తున్నారు. విశ్వ కళ్యాణం యొక్క భావన ఉండాలి. ఈ ధారణతో ప్రతి ఆత్మ యొక్క సంపర్కంలోకి రావాలి. అదే గౌరవం ఉంచుకోవటం. సదా ఆత్మ యొక్క గుణాలను లేదా విశేషతలను చూడాలి. అవగుణాలను చూస్తూ కూడా చూడకూడదు. మీ యొక్క ఉన్నతమైన శుభవృత్తి ద్వారా శుభచింతన స్థితిలో ఆ అవగుణాలను కూడా పరివర్తన చేయాలి. దీనినే అంటారు ఒక ఆత్మ మరొక ఆత్మకి ఇచ్చే గౌరవము అని. సదా మీ స్మృతి యొక్క సమర్థత ద్వారా ఇతర ఆత్మలకు సహయోగం ఇవ్వటమే గౌరవం ఇవ్వటము. సదా మొదట మీరు అనే మంత్రాన్ని సంకల్పంలోకి మరియు కర్మలోకి తీసుకురావాలి. ఎవరు అవగుణాన్ని లేదా బలహీనతని అయినా మీ అవగుణం లేదా బలహీనతగా భావించి దానిని వెదజల్లకూడదు. మనలో ఇముడ్చుకోవాలి మరియు పరివర్తన చేయాలి. దానిని గౌరవం అని అంటారు. బలహీనమైన వారిని శక్తిశాలిగా చేయాలి. సాంగత్యం యొక్క రంగులకు రాకూడదు. కానీ వారిని కూడా సదా ఉత్సాహ ఉల్లాసాల్లోకి తీసుకురావాలి. దీనినే గౌరవము అంటారు. ఇలా ఈ నాలుగవ విషయం కూడా పరిశీలించుకోండి. దీనిలో ఎన్ని మార్కులు వచ్చాయి అని అర్థమైందా? ఎలా గౌరవం ఇవ్వాలో నాలుగే నాలుగు విషయాలలో గౌరవాన్ని బాగా ఉంచుకున్నవారు విశ్వంలోని ఆత్మల ద్వారా గౌరవం పొందటానికి పాత్రులుగా అవుతారు. అంటే ఇప్పుడు విశ్వ కళ్యాణకారి రూపంలో మరియు భవిష్యత్తులో విశ్వ మహారాజు రూపంలో మరియు మధ్యలో శ్రేష్ఠ పూజ రూపంలో ప్రసిద్ధి అవుతారు. అందువలన విశ్వ మహారాజుగా అవ్వాలంటే మీ రికార్డుని ఇలా తయారు చేసుకోండి. గౌరవం ఇవ్వటమే గౌరవం తీసుకోవటం, ఇవ్వటం తీసుకోవటం. ఒకటి ఇస్తే 10 తీసుకుంటారు, సహజమే కదా అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.